హలో అండి, welcome to Pocket Crypto Telugu. ముందుగా టాప్ ఫైవ్ క్రిప్టో కరెన్సీస్ యొక్క ప్రైసెస్ చూసినట్లయితే, పాస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్తో పోలిస్తే టాప్ ఫైవ్ కాయిన్స్ అన్నీ నెగటివ్లోనే ట్రేడ్ అవుతున్నాయి. వాటి వివరాలు ఇక్కడ మీరు చూడొచ్చు. ఇక నిన్న స్పాట్ ఈటీఎఫ్స్ విషయానికొస్తే, బిట్కాయిన్ అండ్ ఇథీరియం స్పాట్ ఈటీఎఫ్లలో భారీగా అవుట్ఫ్లోస్ జరిగాయి. మరోవైపు సోలానా అండ్ ఎక్స్ఆర్పీ స్పాట్ ఈటీఎఫ్లలో మాత్రం ఇన్ఫ్లోస్ వచ్చాయి. వాటి వివరాలు ఇక్కడ మీరు చూడొచ్చు. అలాగే పాస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్లో మార్కెట్లో దాదాపు two hundred and fourteen million dollars liquidations జరిగాయి. వీటిలో లాంగ్ పొజిషన్స్ నుంచే one hundred and fifty five million dollars మేర లిక్విడేట్ అయ్యాయి. అలాగే ప్రస్తుతం Fear and Greed Index score thirty వన్గా చూపిస్తోంది. నిన్నటితో పోలిస్తే క్రిప్టో మార్కెట్ ఈరోజు కాస్త డౌన్వర్డ్ ట్రెండ్లోకి వెళ్ళింది. అలాగే ఓవరాల్ మార్కెట్ ఇంకా ఫియర్ జోన్లో ఉంది. ఫైనల్గా నిన్న కొత్తగా కొన్ని కాయిన్స్ కొన్ని ఎక్స్చేంజెస్లో లిస్ట్ అయ్యాయి. ఆ డీటెయిల్స్ ఇక్కడ మీరు చూడొచ్చు. ఇక ఈ రోజున్న ముఖ్య వివరాల్లోకెళితే, క్రిప్టో వరల్డ్లో రెగ్యులేషన్ అనేది రోజురోజుకి చాలా స్ట్రిక్ట్ అవుతోంది. లేటెస్ట్గా యూకే గవర్నమెంట్ క్రిప్టో ట్యాక్స్ ఇవేజన్ను క్రాక్డౌన్ చేయడానికి ఒక భారీ ఇనిషియేటివ్ని స్టార్ట్ చేసింది. అసలు ఈ కొత్త రిపోర్టింగ్ ఆబ్లిగేషన్స్ ఏంటి, దీనివల్ల ఇన్వెస్టర్స్పై ఎలాంటి ఇంపాక్ట్ ఉంటుందో ఇప్పుడు చూద్దాం. ముఖ్యంగా జనవరి ఒకటి నుండి యూకేలో కొత్త రెగ్యులేషన్స్ ఫోర్స్లోకొచ్చాయి. దీని ప్రకారం క్రిప్టో ఎక్స్చేంజెస్ ఇప్పుడు మ్యాండేటరీగా ప్రతి యూజర్ యొక్క ట్రాన్సాక్షన్ డేటాను కలెక్ట్ చేయాల్సి ఉంటుంది. అంటే మీ బయింగ్ ప్రైసెస్, సేల్స్ ఇన్ఫో మరియు మీకొచ్చిన క్యాపిటల్ గెయిన్స్, ఇలాంటి ప్రతి డీటెయిల్ను ఎక్స్చేంజ్లు రికార్డ్ చేసి హెచ్ఎంఆర్సీకి సబ్మిట్ చేస్తాయి. అంతేకాకుండా ఇది కేవలం యూకేకి పరిమితం కాదు. ఇది ఓఈసీడీ డెవలప్ చేసిన క్రిప్టో అసెట్ రిపోర్టింగ్ ఫ్రేమ్వర్క్లో భాగం. యూకేతో పాటు సుమారు నలభై ఎనిమిది దేశాలు ఈ సిస్టంలో ఉన్నాయి. ప్రెజెంట్గా డేటా గ్యాదరింగ్ స్టార్ట్ అయింది. కానీ ట్వంటీ ట్వంటీ సెవెన్ నుండి ఈ దేశాలన్నీ క్రిప్టో ట్యాక్స్ డేటాను ఒకరితో ఒకరు ఆటోమేటిక్గా ఎక్స్చేంజ్ చేసుకుంటాయి. కాబట్టి ఫ్రెండ్స్, క్రిప్టోలో అనానిమిటీ మరియు సీక్రసీ మెయింటైన్ చేయడం ఫ్యూచర్లో ఆల్మోస్ట్ ఇంపాసిబుల్. యుఎస్, సింగపూర్ మరియు దుబాయ్ లాంటి మేజర్ ఫైనాన్షియల్ హబ్స్ కూడా త్వరలో ఇలాంటి ఓవర్సైట్నే తెస్తున్నాయి. సో మీ క్రిప్టో పోర్ట్ఫోలియో మరియు ట్యాక్స్ కంప్లయన్స్ విషయంలో ఇకపై జాగ్రత్తగా ఉండడం మంచిది. ఇక మరో ఇంట్రెస్టింగ్ అప్డేట్ ఏంటంటే, కాయిన్ బేస్ వారి బేస్ లేయర్ టూ నెట్వర్క్లో ఇప్పుడొక పెద్ద గొడవ జరుగుతోంది. బేస్ టీం చూపిస్తున్న ఫేవరెటిజం వల్ల అక్కడున్న బిల్డర్స్ తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. అసలు ఈ క్రియేటర్ కాయిన్ నేరేటివ్ ఏంటి, ఎందుకు బిల్డర్స్ బేస్ని వదిలేసి వెళుతామని అంటున్నారు, ఇప్పుడు డీటెయిల్డ్గా చూద్దాం. రీసెంట్గా బేస్ నెట్వర్క్ జోరా ప్లాట్ఫామ్తో కలిసి క్రియేటర్ కాయిన్స్, అంటే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ పేరు మీద క్రియేట్ చేసే కాయిన్స్ని భారీగా ప్రమోట్ చేస్తోంది. అయితే ఇక్కడే అసలు సమస్య వచ్చింది. బేస్లో ఎప్పటినుండో బిల్డ్ చేస్తున్న ఎస్టాబ్లిష్డ్ ప్రాజెక్ట్స్ని పక్కన పెట్టి కేవలం ఈ కొత్త జోరా లింక్డ్ ప్రాజెక్ట్స్కి మాత్రమే మార్కెటింగ్ సపోర్ట్ ఇస్తున్నారని ఆరోపణలు వస్తున్నాయి. ముఖ్యంగా డీజెన్ టోకెన్ ఫౌండర్ జాకెస్ దీనిపై గట్టిగా స్పందించారు. మేము బేస్ ఎకోసిస్టమ్కి ఇంత గ్రోత్ తెచ్చినా అఫీషియల్ అకౌంట్ మమ్మల్ని కనీసం రీట్వీట్ కూడా చెయ్యదు. మీరు ఫేవర్డ్ నేరేటివ్లో లేకపోతే మిమ్మల్ని ఎవ్వరూ గుర్తించరు అని ఆయన ట్వీట్ చేశారు. అదే టైంలో సోలానా టీం తమకు ఫుల్ సపోర్ట్ ఇచ్చిందని చెప్పారు.
ప్రస్తుతం ట్రాన్సాక్షన్స్ పరంగా బేస్ స్ట్రాంగ్గా ఉన్నా, ఇలాగే బిల్డర్ సెంటిమెంట్ దెబ్బతింటే ప్రాజెక్ట్స్ అన్నీ సోలానా లేదా సూయికి షిఫ్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. మరి బేస్ ఈ ఫీడ్బ్యాక్ని తీసుకుంటుందా లేక ఇలాగే కంటిన్యూ అవుతుందా అనేది చూడాలి. మరోవైపు గ్లోబల్ డిజిటల్ కరెన్సీ వార్లో చైనా ఒక భారీ అడుగు వేసింది. యుఎస్ గనక జాగ్రత్త పడకపోతే క్రిప్టో మార్కెట్లో చైనాదే పైచేయి అవుతుంది అని కాయిన్బేస్ ఎగ్జిక్యూటివ్ వార్నింగ్ ఇచ్చారు. అసలు ఈ జీనియస్ యాక్ట్ గొడవేంటి? చైనా డిజిటల్ యువాన్తో ఏం ప్లాన్ చేస్తోందో ఇప్పుడు చూద్దాం. రీసెంట్గా కాయిన్బేస్ చీఫ్ పాలసీ ఆఫీసర్ ఫరియార్ షిర్జాద్ ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. యుఎస్లో స్టేబుల్ కాయిన్స్ పైన ఇంట్రెస్ట్ లేదా ఈల్డ్ ఇవ్వడాన్ని బ్యాన్ చేస్తే అది మన గ్లోబల్ రైవల్స్కి ఒక బిగ్ అసిస్ట్ అవుతుందని చెప్పారు. ఎందుకంటే చైనా తన సెంట్రల్ బ్యాంక్ డిజిటల్ కరెన్సీ అయిన డిజిటల్ యువాన్ పైన ఈ రోజు నుండి ఇంట్రెస్ట్ పే చేయడం స్టార్ట్ చేస్తోంది. అక్కడ చైనా ఏమో తన డిజిటల్ యువాన్ హోల్డింగ్స్ మీద వడ్డీ ఇస్తూ అడాప్షన్ పెంచుతోంటే, ఇక్కడ యుఎస్లో జీనియస్ యాక్ట్ పేరుతో యుఎస్ డాలర్ స్టేబుల్ కాయిన్స్ మీద రివార్డ్స్ని బ్యాన్ చేస్తున్నారు. ట్రెడిషనల్ బ్యాంకింగ్ ఇన్కంబెంట్స్ మరియు వాళ్ల లాబీయిస్ట్స్ ఈ మార్పును అడ్డుకుంటున్నారని షిర్జాద్ విమర్శించారు. సో టోకెనైజేషన్ అనేది ఫ్యూచర్ కాబట్టి యుఎస్ డాలర్ తన ప్రైమసీని కాపాడాలంటే ఇన్నోవేషన్ని సపోర్ట్ చేయాలి, బ్యాన్ చేయకూడదు అనేది క్రిప్టో ఇండస్ట్రీ వాదన. మరి యుఎస్ గవర్నమెంట్ కాంపిటేటివ్నెస్ని చూస్తుందా లేక బ్యాంకులని సేవ్ చేస్తుందా అనేది చూడాలి. తర్వాత క్రిప్టో ఎయిర్ డ్రాప్స్ తర్వాత మార్కెట్లో ఏం జరుగుతోందో చూపిస్తూ ఇటీవల ఒక షాకింగ్ న్యూస్ బయటకొచ్చింది. లైటర్ డిజిటల్ ఎక్స్చేంజ్ నుంచి కేవలం ట్వంటీ ఫోర్ అవర్స్లో two hundred and fifty million dollars valued funds platform నుండి వెళ్లిపోయాయి. అసలు ఎయిర్ డ్రాప్ తర్వాత ఇన్వెస్టర్స్ ఎందుకిలా రియాక్ట్ అవుతారో ఇప్పుడు చూద్దాం. రీసెంట్గా లైటర్ డెక్స్ తన ఎల్ఐటి టోకెన్ని యూజర్స్కి ఎయిర్ డ్రాప్ చేసింది. ఈ ఎయిర్ డ్రాప్ వాల్యూ సుమారు six hundred and seventy five million dollars. అయితే టోకెన్స్ రాగానే యూజర్స్ ప్లాట్ఫామ్ నుండి తమ ఫండ్స్ని విత్డ్రా చేసుకోవడం స్టార్ట్ చేశారు. బబుల్ మ్యాప్స్ రిపోర్ట్ ప్రకారం దాదాపు twenty percent total value locked ప్లాట్ఫామ్ని వదిలి వెళ్లిపోయింది. దీనికి మెయిన్ రీజన్ ఏంటంటే ఈల్డ్ ఫార్మర్స్. వీళ్ళు కేవలం ఎయిర్ డ్రాప్ రివార్డ్స్ కోసమే లిక్విడిటీని ప్రొవైడ్ చేస్తారు. ఎప్పుడైతే టోకెన్ జనరేషన్ ఈవెంట్ అయిపోతుందో, వాళ్ళు తమ హెడ్జింగ్ పొజిషన్స్ని క్లోజ్ చేసి నెక్స్ట్ ఫార్మింగ్ ఆపర్చునిటీ కోసం క్యాపిటల్ని మూవ్ చేస్తారు. దీనివల్ల ఎల్ఐటి టోకెన్ ప్రైస్ కూడా ట్వంటీ త్రీ పర్సెంట్ క్రాష్ అయింది. సో దీన్ని బట్టి మనకు అర్థమయ్యేదేంటంటే పోస్ట్ ఎయిర్ డ్రాప్ డంప్ అనేది చాలా కామన్. హైపర్ లిక్విడ్ లాంటి ప్లాట్ఫామ్స్లో కూడా ఇలాగే జరిగింది. కొత్త టోకెన్స్లో ఇన్వెస్ట్ చేసేటప్పుడు ఈ వాలటైలిటీని దృష్టిలో పెట్టుకోవడం మంచిది.
చివరిగా crypto market cap three point zero four trillion డాలర్ల మార్క్ని టచ్ చేస్తూ ఇండస్ట్రీ చాలా స్ట్రాంగ్గా కనిపిస్తోంది. కానీ స్మార్ట్ ఇన్వెస్టర్స్ ఇప్పుడు కేవలం ఈ రోజు ప్రైస్ని చూడటం లేదు. వాళ్ల ఫోకస్ మొత్తం ఈ రెండు వేల ఇరవై ఆరు మీదే ఉంది. ఎందుకంటే రెండు వేల ఇరవై ఆరులో రాబోయే కొన్ని కీ డేట్స్, పాలసీ మూవ్స్ మరియు రెగ్యులేటరీ చేంజెస్ మార్కెట్ దిశని పూర్తిగా మార్చేయబోతున్నాయి. టెన్ ఎక్స్ రీసెర్చ్ లాంటి టాప్ ఎనలిస్ట్ సంస్థలు రెండు వేల ఇరవై ఆరుని ఒక మేక్ ఆర్ బ్రేక్ ఇయర్గా చూస్తున్నాయి. మరి ఆ ఫోర్సెస్ ఏంటి? అవి మన పోర్ట్ఫోలియోని ఎలా ఎఫెక్ట్ చేస్తాయి? డీటెయిల్డ్గా పాయింట్ టు పాయింట్ ఇప్పుడు ఎనలైజ్ చేద్దాం. ముందుగా మనం ఎదుర్కోబోయే ఛాలెంజెస్ గురించి క్లియర్గా మాట్లాడుకుందాం. రెండు వేల ఇరవై ఆరు ఇయర్ స్టార్టింగ్లోనే మార్కెట్లో టైట్ లిక్విడిటీ కండిషన్స్ ఉండే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. దీనికి ప్రధాన కారణం యుఎస్ ఫెడరల్ రిజర్వ్. మనం అనుకుంటున్నట్లుగా జనవరిలోనే వాళ్లు వడ్డీ రేట్లను తగ్గించకపోవచ్చు. C M E Fed Watch tool data ప్రకారం జనవరిలో నో రేట్ కట్ ఛాన్స్ ఎనభై రెండు శాతంగా ఉంది.
ఎప్పుడైతే ఇంట్రెస్ట్ రేట్స్ ఎక్కువగా ఉంటాయో, మార్కెట్లోకి కొత్త డబ్బు రావడం కష్టమవుతుంది. దీనికి తోడు రెండు వేల ఇరవై ఆరు ఫస్ట్ క్వార్టర్లో ఉండే ట్యాక్స్ డెడ్లైన్స్ మరియు యుఎస్ గవర్నమెంట్ షట్డౌన్ రిస్క్స్ వల్ల ఇన్వెస్టర్స్లో ఒక రకమైన భయం ఉంటుంది. దీనివల్ల బిట్కాయిన్ మరియు ఆల్ట్ కాయిన్స్లో మనం ఒక సిగ్నిఫికెంట్ పుల్ బ్యాక్ లేదా సైడ్వేస్ చాప్ని చూసే అవకాశం ఉంది. అంతేకాకుండా గవర్నమెంట్స్ ఇప్పుడు క్రిప్టో మీద తమ పట్టును బిగిస్తున్నాయి. ముఖ్యంగా యూరప్లో ఈ జనవరి నుంచి డాక్ ఎయిట్ రూల్స్ అమల్లోకి వస్తున్నాయి. ఇది చాలా సీరియస్ విషయం, ఎందుకంటే దీని ప్రకారం యూరోపియన్ యూనియన్లోని అన్ని ఎక్స్చేంజెస్ యూజర్స్ యొక్క ప్రతి క్రిప్టో ట్రాన్సాక్షన్ని డీటెయిల్డ్గా ట్యాక్స్ అథారిటీస్కి రిపోర్ట్ చేయాల్సుంటుంది. అంటే గతంలో ఉన్న ఎనానిమిటీ ఇక ఉండదు. ఈ సడన్ చేంజ్ వల్ల చాలామంది ట్రేడర్స్ భయపడి తమ ఎసెట్స్ని అమ్ముకోవడం లేదా వేరే చోటికి మార్చడం చేయొచ్చు. ఇది షార్ట్ టర్మ్లో మార్కెట్ మీద గట్టి సెల్లింగ్ ప్రెషర్ని క్రియేట్ చేస్తుంది. దీనికి అదనంగా జనవరి పదిహేనున మరొక పెద్ద గండ ఉంది. అదే ఎంఎస్సిఐ ఇండెక్స్ రీబ్యాలెన్సింగ్. ఇది గ్లోబల్ స్టాక్ మరియు క్రిప్టో మార్కెట్స్ని శాసించే ఒక కీ ఈవెంట్. ప్రపంచవ్యాప్తంగా ఉన్న కోట్లాది డాలర్ల ప్యాసివ్ ఫండ్స్ మరియు ఇన్స్టిట్యూషనల్ పోర్ట్ఫోలియోస్ ఈ ఇండెక్స్ని బేస్ చేసుకునే నడుస్తాయి. హిస్టారికల్గా చూస్తే ఈ రీబ్యాలెన్సింగ్ టైంలో మార్కెట్స్లో విపరీతమైన వాలటిలిటీ ఉంటుంది. ఒకవేళ ఈ అప్డేట్లో రిస్క్ ఆఫ్ సెంటిమెంట్ కనిపించినా లేదా లిక్విడిటీని సేఫ్ హ్యావెన్ అసెట్స్ వైపు మళ్లించినా, అది క్రిప్టో మార్కెట్ నుంచి క్యాపిటల్ అవుట్ఫ్లోకి దారితీస్తుంది. సింపుల్గా చెప్పాలంటే, పెద్ద ఇన్వెస్టర్స్ తమ పొజిషన్స్ని అడ్జస్ట్ చేసుకునే ఈ టైంలో మార్కెట్ సడన్గా డంప్ అయ్యే రిస్క్ ఎక్కువగా ఉంది. ఇక ఇయర్ ఎండింగ్లో, అంటే రెండు వేల ఇరవై ఆరు ఫోర్త్ క్వార్టర్లో రెండు అతిపెద్ద తలనొప్పులున్నాయి. మొదటిది U S mid term elections. Elections టైంలో ఉండే పొలిటికల్ అన్సర్టేనిటీ వల్ల మార్కెట్స్ ఎప్పుడూ వాలటైల్గానే ఉంటాయి. రెండవది మరియు అతి ముఖ్యమైనది ఎంటీ గాక్స్ రీపేమెంట్స్. దశాబ్దకాలంగా పెండింగ్లో ఉన్న ఈ కేసు రెండు వేల ఇరవై ఆరు నాటికి క్లోజ్ అయ్యే అవకాశం ఉంది. ఎంటీ గాక్స్ ట్రస్టీల దగ్గర ఇంకా సుమారు ఫోర్ బిలియన్ డాలర్ల విలువైన బిట్కాయిన్స్ ఉన్నాయి. ఇవి ఒక్కసారిగా బాధితుల చేతికి వచ్చినప్పుడు వాళ్లు ప్రాఫిట్స్ బుక్ చేసుకోవడానికి మార్కెట్లో అమ్మే ఛాన్స్ ఉంది. సో ఈ సప్లై ఓవర్హ్యాంగ్ అనేది బిట్కాయిన్ ప్రైస్ని కిందకి నెట్టే ఒక పెద్ద రిస్క్ ఫ్యాక్టర్. రిస్క్స్ ఉన్నాయి సరే, మరి రివార్డ్స్ సంగతేంటంటారా? రెండు వేల ఇరవై ఆరులో మార్కెట్ని పైకి తీసుకెళ్లే కొన్ని కీ డ్రైవర్స్ గురించి ఇప్పుడు అనలైజ్ చేద్దాం. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఆరులో ఇన్స్టిట్యూషనల్ అడాప్షన్ పీక్ స్టేజ్కి వెళుతుంది. కానీ ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, ఇది క్వైట్గా జరుగుతుంది. రెండు వేల ఇరవై ఐదులో వచ్చిన స్పాట్ ఈటీఎఫ్స్ వల్ల ఇప్పుడు పెన్షన్ ఫండ్స్, ఎసెట్ మేనేజర్స్ మరియు పెద్ద కార్పొరేట్స్ క్రిప్టోని ఒక ఆల్టర్నేటివ్ ఎసెట్ క్లాస్గా గుర్తిస్తున్నారు. వాళ్లు మనలాగా రోజుకో కాయిన్ కొనరు కదా. వాళ్ళు దీర్ఘకాలం కోసం అక్యుములేట్ చేస్తారు. బ్యాంక్స్ తమ బ్యాక్ ఎండ్ సెటిల్మెంట్స్ కోసం బ్లాక్ చైన్ని వాడటం, స్టేబుల్ కాయిన్స్ని తమ రిజర్వ్స్లో పెట్టుకోవడం వంటివి జరుగుతాయి. ఇది మార్కెట్కి ఒక స్ట్రాంగ్ ఫండమెంటల్ సపోర్ట్ని ఇస్తుంది. దీనివల్ల సడన్ క్రాషులు జరిగే ఛాన్స్ ఇకపై తగ్గుతుంది. మరో పాజిటివ్ విషయం ఏంటంటే రెగ్యులేషన్స్. అవును, ఇవి కేవలం భయపెట్టడానికే కాదు, క్లారిటీ ఇవ్వడానికి కూడా ఉపయోగపడతాయి. జులై నుంచి యూరోపియన్ యూనియన్లో మికా రూల్స్ పూర్తిగా అమల్లోకి వస్తాయి. ఇప్పటివరకు ఉన్న కన్ఫ్యూజన్ పోయి క్రిప్టో కంపెనీలకు, ఎక్స్చేంజెస్కు ఒక క్లియర్ లీగల్ ఫ్రేమ్వర్క్ దొరుకుతుంది. ఏది లీగల్, ఏది కాదు అనే క్లారిటీ ఉన్నప్పుడే పెద్ద పెద్ద ఇన్స్టిట్యూషన్స్ ధైర్యంగా తమ డబ్బును ఇన్వెస్ట్ చేయడానికి ముందుకొస్తాయి. అలాగే మార్కెట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా మెచ్యూర్ అవుతుంది.
Custody solutions, proof of reserves మరియు ఇన్సూరెన్స్ వంటివి స్టాండర్డ్గా మారడం వల్ల ఎఫ్టీఎక్స్ లాంటి కొలాప్స్లు జరిగే అవకాశం తగ్గుతుంది. ఇది ముఖ్యంగా లాంగ్ టర్మ్ ఇన్వెస్టర్స్కి చాలా మంచి న్యూస్. వీటితో పాటు మ్యాక్రో ఎకనామిక్ పరంగా చూస్తే రెండు వేల ఇరవై ఆరులో ఒక ఇంట్రెస్టింగ్ సినారియో ఉంది. గ్లోబల్ సెంట్రల్ బ్యాంక్స్, ముఖ్యంగా యుఎస్ ఫెడ్, రెండు వేల ఇరవై ఆరు క్యూ టూ నాటికి రేట్ కటింగ్ సైకిల్లోకి ఎంటర్ అయ్యే ఛాన్స్ ఉంది. ఈజియర్ మానిటరీ పాలసీ ఎప్పుడూ కూడా రిస్కీ అసెట్స్కి ఒక బూస్ట్నిస్తుంది. సో ఎకానమీ స్లోడౌన్ అయినా సరే, ఇంట్రెస్ట్ రేట్స్ తగ్గడం వల్ల క్రిప్టో మార్కెట్కి అది ఒక టెయిల్ విండ్గా మారచ్చు. చివరిగా అందరూ ఆసక్తిగా ఎదురుచూసే ప్రైస్ యాక్షన్ మరియు ప్రెడిక్షన్స్ దగ్గరికి వద్దాం. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవలసిన మెయిన్ పాయింట్ ఏంటంటే, మార్కెట్స్ ఇప్పుడు నెక్స్ట్ బిట్కాయిన్ హావింగ్కి దాదాపు పదిహేను మంత్స్ల దూరంలో ఉన్నాయి. హిస్టరీ ప్రకారం ఇది ఇమ్మీడియట్గా ప్రైస్ ర్యాలీస్ ఇచ్చే టైం కాదు. ఇదొక మేజర్ సైకిల్ చేంజ్ జరిగే ఫేజ్. దీన్ని బేస్ చేసుకుని టెన్ ఎక్స్ రీసెర్చ్ ఫౌండర్ మార్కస్ థిలియన్ ఒక హెచ్చరిక చేస్తున్నారు. హిస్టారికల్ ప్యాటర్న్స్ ప్రకారం ఇలాంటి మిడ్ టర్మ్ ఇయర్స్లో బిట్కాయిన్లో మనం షార్ప్ కరెక్షన్స్ చూసే అవకాశం ఉందని ఆయన అభిప్రాయపడుతున్నారు. అంటే మార్కెట్లో కొంత డౌన్ఫాల్ ఉండొచ్చని ఆయన అంచనా వేస్తున్నారు. అయితే ఈ పిక్చర్ని పూర్తిగా మార్చేస్తూ ఫండ్స్ట్రాట్ చైర్మన్ Thomas Lee మాత్రం మార్కెట్ మీద సూపర్ ఆప్టిమిస్టిక్గా ఉన్నారు. ఆయన అంచనా ప్రకారం రెండు వేల ఇరవై ఆరులో బిట్కాయిన్ ఏకంగా రెండు లక్షల డాలర్ల మార్క్ని టచ్ చేయొచ్చని. దీనికి మెయిన్ డ్రైవర్ మనం ఇందాక మాట్లాడుకున్న ఇన్స్టిట్యూషనల్ గ్రోయింగ్ డిమాండ్. అంతేకాదు, ఇథీరియం విషయంలో కూడా ఈయన చాలా పాజిటివ్గా ఉన్నారు. ఎర్లీ రెండు వేల ఇరవై ఆరు నాటికి ఇథీరియం తొమ్మిది వేల డాలర్ల వైపు వెళుతుందని ఈయన ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. దీనికి ప్రధాన కారణం స్టేకింగ్ డిమాండ్ పెరగడం మరియు రియల్ వరల్డ్ యూస్ కేసెస్ అయినటువంటి ఎసెట్ టోకెనైజేషన్కి ఇథీరియం బాగా పాపులర్ అవ్వడం. సో ఒకవైపు కరెక్షన్ భయం, మరోవైపు ఆల్ టైమ్ హై ఆశ. రెండు వేల ఇరవై ఆరులో ఈ రెండింటి మధ్య గట్టి ఫైట్ ఉండబోతోంది. మొత్తం మీద చూస్తే రెండు వేల ఇరవై ఆరు అనేది క్రిప్టో ఇండస్ట్రీకి ఒక మెచ్యూరింగ్ ఫేజ్ లాంటిది. షార్ట్ టర్మ్లో పాలసీ చేంజెస్ మరియు ఎంటీ గాక్స్ లాంటి అడ్డంకులున్నా, లాంగ్ టర్మ్లో ఇన్స్టిట్యూషనల్ గ్రోత్ మరియు రెగ్యులేటరీ క్లారిటీ మార్కెట్ని ముందుకు నడిపిస్తాయి. చివరిగా ఇన్వెస్టర్స్ కూడా ఎమోషనల్గా కాకుండా ఎక్కువ క్యాల్కులేటెడ్గా మరియు సైక్లికల్గా ఆలోచించి ఇన్వెస్ట్ చేయడం మంచిది. మరి ఈ మార్కెట్ సైకిల్లో మీ ప్లాన్ ఏంటి? కింద కామెంట్ చేయండి. అలాగే ఈ మా అనాలిసిస్ మీకు నచ్చితే లైక్ చేయండి. That's it for today.
ఇవేనండి ఈ రోజున్న ముఖ్యమైన క్రిప్టో న్యూస్. వీడియోని చివరిదాకా చూసినందుకు ధన్యవాదాలు. ఇటువంటి మరికొన్ని ఇంపార్టెంట్ క్రిప్టో న్యూస్తో రేపు కలుద్దాం.